పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ పై తాజా సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, చాలా ప్రాంతాల్లో ఇంకా కౌంటింగ్ కొనసాగుతున్నట్లు సమాచారం అందుతోంది. ఇది ఎప్పటి వరకు పూర్తయ్యే అవకాశం ఉంది?
భాష రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి తొలి దశ ఎన్నికలు ఈ మధ్యాహ్నం ముగిశాయి. వారి పోలింగ్ మధ్యాహ్నం ముగిసింది. అయితే మనం కనుక గమనించినట్లయితే నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలకు ఈ రోజు పోలింగ్ జరిగింది. అయితే ఇప్పటి వరకు కనుక మనం చూస్తున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు వెయ్యి డెబ్బై ఐదు మంది గెలిచినట్టు మనకు సమాచారం ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ కు సంబంధించి నాలుగు వందల ఎనభై మంది గెలిచినట్టు మనకు సమాచారం ఉంది. బీజేపీ తొంభై మంది గెలవగా, బీజేపీ బలపరిచిన అభ్యర్థులు తొంభై మంది గెలవగా రెండు వందల ఇరవై మంది ఇతరులు ఈ గెలిచినట్టు మన దగ్గర సమాచారం ఉంది. అయితే ఈ మధ్యాహ్నం ఒంటి గంటకు పోలింగ్ ముగిసిన తర్వాత రెండు గంటలకు ముందుగా వార్డు సభ్యులకు సంబంధించినటువంటి ఓటింగ్ కౌంటింగ్ చేశారు. తర్వాత సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి బ్యాలెట్ పత్రాలు లెక్కించడం స్టార్ట్ చేశారు. అయితే ఇప్పటివరకు మనకున్న సమాచారం ప్రకారం అయితే మాక్సిమం అంటే సెవెంటీ పర్సెంట్ సంబంధించినటువంటి ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొత్తం పూర్తయినట్టు మనకు రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి ప్రకటన తెలుపుతుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో ఏమైందంటే ఒక కౌంటింగ్ కొంతమంది అడ్డుకోవడం, అదేవిధంగా కొన్ని చెదురుమదురు ఘటనలు మినహా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు. మొత్తం మీద తొలి దశ.
రైట్ చంద్రశేఖర్, ఇప్పటిదాకా వెలువడిన ఫలితాల సరళి ఎలా ఉంది?